నమస్తే, welcome to iNews. శాంతి, సహనం, సంయమనం, సామరస్యమే మన నీతి, మన రీతి అని ఇంతకాలం వ్యవహరించిన భారత్ వైఖరిలో స్పష్టమైన మార్పు వచ్చింది. దేశానికి ముప్పుగా మారిన శత్రువు భూమి మీద ఎక్కడున్నా సరే వెతికి పట్టుకొని మట్టుబెట్టే సరికొత్త దూకుడు వ్యూహానికి భారత్ తెరలేపింది. గిరిగీసుకొని కూర్చుంటే పని కాదని హద్దులు దాటి మరీ దూకుడు ప్రదర్శిస్తున్నది. భారత్ లో హింసకు, విధ్వంసానికి పాల్పడి విదేశాల్లో తలదాచుకుంటున్న ఇరవై పెద్ద తలలు ఇప్పటికే గుర్తు తెలియని వ్యక్తుల చేతుల్లో లేచిపోయాయి. ఈ హత్యల వెనుక ప్లాన్ అంతా దుబాయ్లో జరుగుతుంది. ఆపరేషన్లు మాత్రం పాకిస్తాన్, అమెరికా, కెనడాలో జరుగుతున్నాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, హోంమంత్రి అమిత్ షా, జాతీయ భద్రతా సలహాదారు Ajith Doval త్రయం పన్నిన వ్యూహం ఫలితంగానే భారత వ్యతిరేక శక్తులు అదృశ్య వ్యక్తుల చేతుల్లో హతమవుతున్నాయని శత్రు దేశాలు అభియోగం మోపుతున్నాయి. టార్గెట్లను మట్టు పెట్టడానికి ఇంతకాలం తీవ్రవాద సంస్థలు అనుసరించిన వ్యూహాలని ఇప్పుడు ఇంటెలిజెన్స్ వర్గాలు అవలంబించి తగిన సమాధానం చెప్పే వ్యూహాలను అమలు చేస్తున్నాయి.
ఒక చెంపపై కొడితే మరో చెంప చూపించే గాంధీల కాలం కాదిది. కన్నుకు కన్ను, పన్నుకు పన్ను, ప్రాణానికి ప్రాణం లెక్కగట్టి మరీ అప్పగించే మోదీ షాల కాలం. గడిచిన మూడు నాలుగేళ్లుగా జరుగుతున్న పరిణామాలను గమనిస్తే భారత భద్రతా వ్యవహారాల శాఖ నిర్వహించే పాత్రలోనే గణనీయమైన మార్పు కనిపిస్తున్నది. భారత్లో దాడులు చేసి విధ్వంసం సృష్టించిన టెర్రరిస్టులు పాకిస్తాన్లో సురక్షితంగా తలదాచుకునేవారు. భారత్ మాత్రం సరిహద్దుల్లో మాత్రమే కాపలా కాసేది. శత్రుమూకలు దొంగదారిలో వచ్చి చేయాల్సిన నష్టం చేసి దొడ్డిదారిన మళ్లీ పాక్ వెళ్లేవారు. కొందరు అమెరికన్, కెనడా, బ్రిటన్, దుబాయ్లో కూడా ఆశ్రయం పొందేవారు. విదేశాల్లో తలదాచుకుని పేరు మోసిన టెర్రరిస్టులను ఏమీ చేయలేక మన ప్రభుత్వం ఐక్యరాజ్య సమితిలోనో మరో వేదిక మీదో కేవలం నిరసన తెలపడానికి మాత్రమే పరిమితమయ్యేది. కానీ ఇప్పుడు భారత్ వ్యూహంలో స్పష్టమైన మార్పు వచ్చింది. భారత భద్రతకు ముప్పుగా మారిన టెర్రరిస్టులు ఎక్కడున్నా సరే వేటాడి వెంటాడి మట్టుబెట్టే తాజా వ్యూహం అమలవుతున్నది. ముఖ్యంగా పుల్వామా దాడుల తర్వాత భారత్ ఆలోచనల్లో, వ్యూహాల్లో స్పష్టమైన తేడా వచ్చింది. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి పద్నాలుగున జమ్మూ శ్రీనగర్ జాతీయ రహదారిపై వెళుతున్న భారత సైనికుల వాహన శ్రేణిపై టెర్రరిస్టులు దాడి చేసి నలభై మంది జవాన్ల మరణానికి కారణమయ్యారు. దాడికి పాల్పడిన టెర్రరిస్టులు పాకిస్తాన్ వెళ్లి తలదాచుకున్నారు.
ఇది భారత ప్రభుత్వాన్ని తీవ్రంగా కలిచివేసింది. ఈ దారుణం మరవక ముందే రెండు వేల పదహారులో మరో ఘోరం జరిగింది. రెండు వేల పదహారు సెప్టెంబర్ పద్దెనిమిదిన జమ్మూ కాశ్మీర్లోని ఉరి వద్ద నలుగురు ఉగ్రవాదులు భారత సైన్యంపై దాడి చేసి పంతొమ్మిది మంది సైనికులను హతమార్చారు. ఈ సంఘటనపై భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చాలా తీవ్రంగా స్పందించారు. ప్రతీకారం తప్పదని ఆనాడే హెచ్చరించారు. అన్ని సంప్రదాయాలను పక్కన పెట్టారు. దెబ్బకు దెబ్బతీయడమే లక్ష్యంగా భారత్ పెట్టుకుంది. భారత్పై దాడులకు కేంద్రం పాకిస్తాన్లో ఉన్నదని కేంద్ర ప్రభుత్వం గుర్తించింది. హద్దులు దాటింది. శత్రు మోకలపై వైమానిక దాడులు చేసింది. రెండు వేల పదహారు సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లో ఉన్న ఉగ్రవాదుల లాంచ్ ప్యాడ్లపై నియంత్రణ రేఖను దాటి మరీ సర్జికల్ స్ట్రైక్ చేసింది. ఈ దాడుల్లో డెబ్బై మంది వరకు పాక్ ఉగ్రవాదులు మరణించినట్లు సమాచారం. ఇలా భారత సైన్యం సరిహద్దులు దాటి వేరే దేశంలోకి చొచ్చుకు వెళ్లి మరీ దాడులు చేయడం చరిత్రలో మొదటిసారి. ఇక అక్కడి నుంచి భారత్ ఆగలేదు. భారతదేశంలో విధ్వంసం, హింస సృష్టించిన వారిని ఎక్కడున్నా సరే వదలొద్దని నిర్ణయం తీసుకుంది. పెద్ద తలలు ఎక్కడ దాక్కున్నాయో గుర్తించే పని మొదలుపెట్టింది. ఆ తర్వాత ఆ పెద్ద తలలు గుర్తు తెలియని వ్యక్తుల చేతిలో హతమవ్వడం ప్రారంభమైంది. భారత్లో గతంలో మూడు అంశాలపై ఎక్కువ సీమాంతర తీవ్రవాదం ఉండేది. జమ్మూ కాశ్మీర్ వేర్పాటువాదం ఒక అంశమైతే, ఖలిస్తాన్ ప్రత్యేక ఉద్యమం మరో అంశం. గతంలో ప్రత్యేక తమిళ ఈలం పేరుతో ఎల్టీటీఈ తీవ్రవాదం కూడా ఉండేది. వీటిలో ఇప్పటికీ కాశ్మీర్ పోరాటమే తీవ్ర స్థాయిలో ఉంది. ఖలిస్తాన్ ఉద్యమం కూడా చాప కింద నీరులా సాగుతుంది. అమెరికా, కెనడాలో ఉన్న ఖలిస్తాన్ ఉద్యమ మద్దతుదారులు భారత్లో అలజడులకు ప్లాన్ వేస్తున్నారనేది బహిరంగ రహస్యమే. లష్కరే తోయిబా, జైషే మహ్మద్ లాంటి సంస్థలు కాశ్మీర్లో మారణ హోమానికి కారణం. అయితే భారత్లో ఆపరేషన్లు చేయించే సూత్రధారులంతా ఎక్కువ పాకిస్తాన్లో తలదాచుకుంటున్నారు. కొందరు లండన్, కెనడాలో ఉంటున్నారు. వారిని పట్టుకోవడం భారత్ వల్ల కావడం లేదు. దీంతో భారత్ రూటు మార్చింది. విదేశాల్లో తలదాచుకుంటున్న వారిని గుర్తించి వారిని చేరుకోవడం లక్ష్యంగా పెట్టుకుంది. ఇందుకోసం దుబాయ్ వేదికగా Bharat research and analysis wing రా పనిచేస్తుందని పాకిస్తాన్ ఇప్పటికే ఆరోపించింది. పాకిస్తాన్తో పాటు ఆఫ్ఘనిస్తాన్ లాంటి దేశాల్లో ఉండే పేద పిల్లలను చేరదీసి వారికి లక్షలాది రూపాయలు డబ్బులిచ్చి వారిని స్లీపింగ్ సెల్స్లా మార్చి టెర్రరిస్టులను అంతం చేసే వ్యూహాన్ని భారత్ అమలు చేస్తుందని పాకిస్తాన్ ఆరోపించింది. కెనడాలో ఖలిస్తాన్ ఉద్యమకారుడు హర్దీప్ సింగ్ నిజ్జర్ హత్య వెనుక భారత్ ఉందని స్వయంగా కెనడా ప్రధానమంత్రి జస్టిన్ ట్రూడో పార్లమెంట్లోనే ఆరోపించారు. కేవలం నిజ్జర్ మాత్రమే కాదు, గడిచిన మూడేళ్లలో జైషే మహ్మద్, లష్కరే తోయిబాలకు చెందిన సీనియర్ లీడర్లు, కమాండర్లు అయిన జాహిద్ అఖూద్, షాహిద్ లతీఫ్, బషీర్ అహ్మద్ పీర్, సలీం రెహమానీ, రియాజ్ అహ్మద్ లాంటి ఇరవై మంది మోస్ట్ వాంటెడ్ టెర్రరిస్టులు గుర్తు తెలియని వ్యక్తుల చేతిలో పాకిస్తాన్లో హతమయ్యారు. నిజ్జర్ కెనడాలో హతమైతే ఖలిస్తాన్ మరో ఉద్యమ నేత పరంజిత్ సింగ్ పంజ్వార్ పాక్లో హత్యకు గురయ్యారు. వీరంతా గుర్తు తెలియని వ్యక్తులు చాలా దగ్గర నుంచి కాల్చి చంపడంతో మరణించారు.
కెనడాతో పాటు పాకిస్తాన్లో జరుగుతున్న ఈ హత్యలన్నింటి వెనుక భారత్ ఉందని పాకిస్తాన్ ఆరోపిస్తుంది. బ్రిటన్ దినపత్రిక the Guardian Pakistan ఆరోపణలను ఆధారం చేసుకుని భారత విదేశాంగ గూఢాచారి సంస్థ అయిన రా చేస్తున్న ఆపరేషన్లపై కథనం కూడా రాసింది. ఒక్కో పేరు మోసిన టెర్రరిస్టును గుర్తించి వారి దగ్గరికి చేరుకుని వారిని ఎలా హతమారుస్తున్నది వివరించింది. జైషే మహమ్మద్ కమాండర్ లతీఫ్ను మట్టుబెట్టడానికి ఓ ఇరవై ఏళ్ల పేద యువకుడిని వాడారట. అమెజాన్ ప్యాకింగ్లో పనిచేస్తున్న ఆ యువకుడికి దుబాయ్లో ట్రైనింగ్ ఇచ్చి పదిహేను లక్షల రూపాయలిచ్చి తాను కూడా వేర్పాటువాద అనుకూలుడేనని చెప్పించి మరీ లతీఫ్ను చంపించారట. మరో తీవ్రవాది జాహిద్ అఖుద్ను మట్టుబెట్టడానికి ఒకరు జర్నలిస్టుగా అవతారం ఎత్తి తనను తాను న్యూయార్క్ పోస్ట్ రిపోర్టర్ అని పరిచయం చేసుకుని మరీ మట్టుబెట్టారట. ఇలా అనేక మందిని ఇప్పటికే రా తయారు చేసిందని పాకిస్తాన్ కూడా ఆరోపించింది. రా తన ఆపరేషన్ల కోసం ఇండియా నుంచి కాకుండా పాకిస్తాన్లో ఉండేవారినే వాడుకుంటున్నారన్నది కూడా తెలుస్తుంది. అప్పగించిన ఆపరేషన్ ముగించిన తర్వాత వారిని భద్రంగా ఉంచేందుకు కూడా ఏర్పాట్లు చేస్తుందట. వారికి వారి కుటుంబాలకు పెద్ద ఎత్తున ధన సహాయం కూడా చేస్తున్నారట. ఆపరేషన్ ముగిసిన తర్వాత ఇండియాకు తీసుకువచ్చి సురక్షిత ఆశ్రమం కల్పిస్తుందట. భారత్ తన సంప్రదాయానికి విరుద్ధంగా తమ భూభాగంలోకి చొచ్చుకుని వచ్చి మరీ తీవ్రవాదులను మట్టుబెట్టడంతో పాకిస్తాన్ బిత్తరపోతుంది. ఇంతకాలం తాము పెంచి పోషించిన సీమాంతర ఉగ్రవాదానికి భారత్ ఇలా చెక్ పెడుతుందని పాకిస్తాన్ అస్సలు ఊహించలేదు. కాశ్మీర్లో ఉండే యువకులనే పాక్ ప్రేరేపిత ఉగ్రవాద సంస్థలు చేరదీసి వారి ద్వారా విధ్వంసకర పనులు చేయించేది. ఇప్పుడు భారత్ కూడా అదే పంతాను ఎంచుకుంది. పాకిస్తాన్లో ఉండే యువకులతోని పాకిస్తాన్లో ఉండే ఉగ్రవాదులను హతమార్చడం తాజా వ్యూహం. దీంతో పాకిస్తాన్కు ఏం చేయాలో పాలుపోవడం లేదు. తమ దేశ భూభాగంలోకి వచ్చి మరీ టెర్రరిస్టులను చంపుతున్నా పాక్ ఏం చేయలేని నిస్సహాయ స్థితిలో కూరుకుపోయింది. ఇది కూడా భారత ప్రభుత్వ వ్యూహం ఫలితమే. తమ దేశంలో అలజడి సృష్టించిన టెర్రరిస్టులు పాకిస్తాన్లో తలదాచుకుంటున్నారని వారిని తమకు అప్పగించాలని భారత్ గతంలో చాలాసార్లు కోరింది. అలాంటి టెర్రరిస్టులు తమ వద్ద లేరని పాక్ బుకాయించింది. అయితే తీరా ఆ టెర్రరిస్టులే పాకిస్తాన్ భూభాగంలో గుర్తు తెలియని వ్యక్తుల చేతిలో హతమవుతున్నారు. దీంతో పాక్ కక్కలేక మింగలేక బయటకు చెప్పుకోలేక సతమతమవుతుంది. విదేశాల్లో ముఖ్యంగా పాకిస్తాన్లో ఉండే తీవ్రవాదులను, టెర్రరిస్టుల స్థావరాలను, లాంచింగ్ ప్యాడ్లను గుర్తించడం, వాటిని మట్టుబెట్టడం లాంటి పనులను భారత విదేశాంగ శాఖ గూఢచార్య సంస్థ స్వయంగా పర్యవేక్షిస్తుంది. దుబాయ్ వేదికగా ఈ ప్లాన్ అంతా నడుస్తున్నట్లు ఇప్పటికే బహిర్గతమైంది. గతంలో ఎన్నడూ లేని విధంగా శత్రు దేశాల భూభాగంలోకి చొచ్చుకుని వెళ్లి మరీ దాడులు చేసే ఆపరేషన్లు జోరందుకున్నాయి. ఈ ప్లాన్ అంతా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, హోంశాఖ మంత్రి అమిత్ షా, జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ కనుసన్నలోనే నడుస్తుందని తెలుస్తోంది. దాదాపు ప్రతిరోజు సమావేశమయ్యే వీరు సీమాంతర ఉగ్రవాదాన్ని అణచివేసే ఎత్తుగడలను స్వయంగా సమీక్షిస్తున్నారని సమాచారం.
ఎప్పటికప్పుడు టచ్లో ఉంటూ తక్షణ నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇక విదేశాల భూభాగంలోకి వెళ్లి మరీ దాడులు చేయడం వల్ల ఎదురయ్యే అంతర్జాతీయ ఒత్తిళ్ల నుంచి కూడా బయటపడేందుకు మోదీ తనకున్న పరిచయాలను చాలా చక్కగా ఉపయోగించుకుంటున్నట్లు అర్థమవుతోంది. కెనడా ప్రధానమంత్రి ఏకంగా భారత్పై ఆరోపణలు చేసినా మిగతా దేశాల నుంచి ఆయనకు మద్దతు రాకపోవడానికి మోదీ వ్యూహమే కారణమని చెప్తున్నారు. స్వతంత్ర భారతదేశంలో ఇప్పటివరకు ఏ ప్రభుత్వమూ అనుసరించని సరికొత్త వ్యూహం మోదీ ప్రభుత్వం టెర్రరిస్టుల విషయంలో అనుసరిస్తుంది. ఇప్పటివరకు పాత్రదారులనే పట్టుకోగలిగిన భద్రతా దళాలు ఇప్పుడు ఏకంగా సూత్రధారుల పనిపట్టి ఆపరేషన్స్ చేస్తున్నాయి.